Welcome to day two. మనం advance law of attraction class లో డే టూ లో ఉన్నాం. నిన్న మనం ఏం తీసుకున్నామో ప్రీవియస్ గా ఒక వన్ మినిట్ బ్రీఫ్ చేసుకొని మళ్ళీ సెకండ్ డే లోకి స్టార్ట్ చేద్దాం. నిన్న మనం మన పరిస్థితులు ఎలాంటివి ఉన్నా, మనం ఎలా రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, మనం ఎలా కంప్లైంట్ చేయకుండా ఉండాలి, ఎలా వేరే ఎదుటి వాళ్ళని బ్లేమింగ్ చేయొద్దు, మన లైఫ్ కు మనమే ఎలా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ కంఫర్టబుల్ గా ఎలా ఉండాలి విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఎవరైతే ప్లీజ్ పెన్ అండ్ పేపర్ లేదో పెన్ అండ్ పేపర్ తీసుకొచ్చుకోండి. ఈ రోజు మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాస్క్ చేయబోతున్నాం. ఈ టాస్క్ ద్వారా మనం ఖచ్చితంగా మన లైఫ్ లో మనం హ్యాపీగా ఉండడానికి ఎలాంటి రూల్స్ ఉన్నాయి అనేది బ్రేక్ చేయబోతున్నాం. కాబట్టి pen and paper most important. Next వచ్చేసి మన లైఫ్ లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి, మన ఎలాంటి ఈవెంట్స్ ఎదురవుతున్నాయి, మనం ఎలాంటి థాట్స్ చేస్తున్నాం, ఎటువంటి వర్డ్స్ మాట్లాడుతున్నాం, మన ఫీలింగ్ ఎలా ఉంది అనేది మన యొక్క ఇన్నర్ గా మన యొక్క మైండ్ లో జరుగుతున్న ప్రతి నిమిషం జరుగుతున్న ఒక ఆలోచనలని, మన వర్డ్స్ ని, మన ఇన్నర్ ఫీలింగ్ నే మన లైఫ్ లోకి అట్రాక్ట్ కావడం జరుగుతుంది. దాన్ని ఎలా అంటే సింపుల్ గా చెప్పాలంటే, ఒక వ్యక్తి గురించి మనం బయటకి ఏం మాట్లాడుతున్నాం, ఆ వ్యక్తి గురించి లోపల మన సబ్ కాన్షియస్ మైండ్ లో మన థాట్స్, మన ఫీలింగ్స్, మన ఎలాంటి వైబ్రేషన్ రిలీజ్ చేస్తున్నాం అనేది సబ్ కాన్షియస్ మైండ్ అనేది గ్రాప్ చేస్తుంది. నువ్వు మన పైకి కనబడేది కాదు, మన మైండ్ సెట్ లో ఏం నడుస్తుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి మనం ఏదైనా వర్క్ చేద్దామన్నా దాని పరంగా డౌట్, అంటే ఒక స్టార్ట్ చేసే ముందు మనకి ఏమనిపిస్తుంది, ఒక వర్క్ స్టార్ట్ చేసే ముందు అరే ఇది నాతో అవుతుందో కాదో అని చెప్పి ఒక డౌట్, ఇది నాతో కాదులే అని చెప్పి కొన్ని కొన్ని మనం బ్లేమింగ్స్ అనేది మనది మనమే మనది మనమే అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతూ ఉంటాం. కొన్ని రూల్స్ బ్రేక్ చేయలేకపోతూ ఉంటాం. మరి ఆ రూల్స్ ని ఎలా బ్రేక్ చేయాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. మోస్ట్ ఆఫ్ the peoples వాళ్ళ లైఫ్ లో చాలా సార్లు మనం చిన్న చిన్నాటికి కోపానికి రావడం జరుగుతుంది, చిన్న చిన్నాటికి రిగ్రెట్ కావడం జరుగుతుంది, చిన్న చిన్నాటికి ఏ చిన్న దానికి రెస్పాండ్ అనేది ఎదుటి వ్యక్తి కాకపోయినా దానికి కోపానికి రావడం, హ్యాంగ్రీగా ఫీల్ కావడం, డిప్రెషన్, కోపం, ఎదుటి వాళ్ళ మీద ఎక్కువగా మనం అరవడం. కొందరు వ్యక్తులు చూస్తున్నట్టయితే కొన్ని కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళి ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడే అతను గొడవలు చేయడం జరుగుతుంది. కొందరు డ్రింక్ అలవాటు, స్మోకింగ్ అలవాటు కావడం, పిల్లలతోని ఒక ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకపోవడం, ఇలాంటి ప్రాబ్లం రెగ్యులర్ గా చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు. దానికి రీజన్ ఏంటని చూసినట్లయితే మన సబ్ కాన్షియస్ మైండ్ కి మనం అనేది ఒక ట్రిగర్ పాయింట్ అనేది ఫిక్స్ చేసాం. ఆ ట్రిగర్ పాయింట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నదానికి అంటే ఒక చిన్న ఒక ఆటో కోసం వెయిట్ చేస్తున్నా, ఒక క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నా, అది రాకపోయినా ఫీల్, లేకుంటే ఒక సిగ్నల్ పడ్డప్పుడు కూడా వెంటనే దానికి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేది ఒక ఒక ప్రాబ్లానికి, అంటే మన లైఫ్ లోకి వచ్చే ప్రతి ఒక్క సిచ్యువేషన్స్ కి ఒక మనం ఒక ట్రిగర్ పాయింట్ అనేది మన సబ్ కాన్షియస్ మైండ్ లో సెట్ అయి ఉంది. దాన్ని ఎలా బ్రేక్ చేయాలంటే మనం మనం సంతోషంగా ఉండడానికి ఎలా ఫీల్ అవుతున్నాం, మనం సంతోషంగా ఉండాలంటే మన లైఫ్ లో ఉన్న అన్ని మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాం. మన అకౌంట్ లో ఒక పది లక్షల నుండి కూడా మనం ఇంకా లేవని చెప్పి ఎదుటి వాళ్ళని చూసి ఇంకా అది లేదు, నా లైఫ్ లోనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకే ఇలా జరుగుతుంటుంది, నా తల్లిదండ్రులే ఇలా ఉన్నారు, నా వైఫ్ ఇలా ఉంది, మా వైఫ్ చెప్పిన మాట వినట్లేదు, మా పిల్లలు నా మాట వినట్లేదు, నా హెల్త్ ప్రాబ్లం, నాకే ప్రతి నెల ఏదో ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది, నాకే అక్కడికి రా వెళ్ళాల్సిన పరిస్థితుల్లో వేరే సిచ్యువేషన్స్ ఎదురవుతుంటాయి. ఇలా మనం మనం ఏంటంటే హ్యాపీగా ఉండే మూమెంట్స్ అన్నిటికీ హార్డ్ రూల్స్ సెట్ చేసుకున్నాం. ఈజీగా అంటే ఈజీగా రావడానికి వచ్చే రూల్స్ కి మనం ఈజీగా కోపానికి వాటికి ఈజీ రూల్స్ అనేది సెట్ చేసుకున్నాం. ఇప్పుడు మన షిఫ్ట్ the pattern, మనం ఈ ప్యాటర్న్ మనం బ్రేక్ చేయబోతున్నాం. మీరు హ్యాపీగా ఉండాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మన నేను నా బ్రీతింగ్ నేను ఈజీగా తీసుకోగలుగుతున్నాను. ఈ బ్రీతింగ్ అనేది తీసుకోలేక కొన్ని వేల మంది హాస్పిటల్లో కొన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుంటారు, కొన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ కొన్ని లక్షల డబ్బులు ఖర్చు పెట్టుకుంటుంటారు. కానీ మనం బ్రీతింగ్ అనేది మనం తీసుకోగలుగుతున్నాం, మనం ఈజీగా మాట్లాడగలుగుతున్నాం, నా చేతులు నేను ఇలా ఆడించగలుగుతున్నాను. ఈ చేతులు ఆడించడానికి కూడా కొన్ని రోబోకి చూసుకున్నట్టయితే మెరిగిన ఎంత మనీ ఖర్చు పెట్టి దాన్ని ఇది ఒక frequency అనేది రిలీజ్ చేయాల్సిన హ్యాండ్ మూవ్మెంట్ కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. దీన్ని మనం ఈజీగా చేయగలుగుతున్నాం. ఇలానే మన లైఫ్ లో కొన్ని వేల హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. మన దగ్గర మన తినడానికి ఫుడ్ ఉంది, మనకి వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, మనకు మంచి వాతావరణంలో మంచి లైటింగ్, ఇలాంటి సిచ్యువేషన్స్ లో బతుకుతున్నాం. ఇవన్నిటికీ రూల్స్ అనేది ఈ హార్డ్ రూల్స్ పెట్టుకొని దాన్ని మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి my dear friends, మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు మీ లైఫ్ లో ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మీకు హ్యాపీ మూమెంట్ అనే చిన్న దాన్ని కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్రీతింగ్ తీసుకోగలుగుతున్నాం, దానికి హ్యాపీగా ఫీల్ కావచ్చు. దానికి కొంచెం హ్యాపీ మూమెంట్ అంటే నేను హ్యాపీగా ఎందుకున్నామని మనం అడిగినట్టయితే ఓకే నా బ్రీతింగ్ నేను ఈజీగా తీసుకోగలుగుతున్నాను, I'm so happy. నేను ఈజీగా మాట్లాడగలుగుతున్నాను, I'm so happy. నా బాడీ మూమెంట్ నా ఎవరిపైన డిపెండ్ కాకుండా నా వర్క్స్ నేను చేసుకోగలుగుతున్నాను, I'm so happy. నేను రాయగలుగుతున్నాను, I'm so happy. నేను ఒక మంచి ఫీల్డ్ లో ఒక మంచి జాబ్ చేసుకుంటున్నాను, మంచి హెల్త్ ఉంది, గుడ్ హెల్త్ ఉంది, గుడ్ రిలేషన్షిప్ ఉంది, గుడ్ ఫ్యామిలీ ఉంది. ఇలాంటి కొన్ని మనకు పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి కదా, వాటికి సో హ్యాపీగా ఫీల్. సెకండ్ వచ్చేసి హార్డ్ రూల్స్కి వచ్చేసరికి మీరు కోపానికి రావాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎంటైర్ తెలంగాణలోని పీపుల్స్ ప్రతి ఒక్కరు వచ్చి మీ దగ్గర గొడవకు దిగినప్పుడు మాత్రమే మీరు కోపానికి రావచ్చు. మీ అకౌంట్లో పది రూపాయల కన్నా తక్కువ ఉన్నప్పుడే మనం మీరు ఒక పూర్ పీపుల్ గా ఫీల్ కావచ్చు. ఇలాంటి హార్డ్ రూల్స్ అనేది సెట్ చేసుకోండి. లైఫ్ లో ఈ మూమెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఎలా ఎలాంటి థాట్స్, ఎలాంటి వర్డ్స్, ఎలాంటి ఫీలింగ్స్ రిలీజ్ చేస్తున్నారు దానిపైనే మీ లైఫ్ స్టైల్ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఉన్నదాన్ని పక్కన పెట్టి వచ్చే దాని గురించి వర్క్ చేయాలి, దానికోసం యాక్షన్ తీసుకోవాలి, దానికోసం గోల్స్, దానికోసం విజువలైజేషన్ చేయాలి, దానికోసం గ్రాటిట్యూడ్ తెలపాలి. అది పక్కన పెట్టి ఉన్నదాన్ని ఉన్నదాన్ని వదిలేసుకొని లేని దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ మన లైఫ్ స్టైల్ ప్రజెంట్ మూమెంట్ ని మనం వేస్ట్ చేసుకోకూడదు. My dear friends, ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే మన థాట్స్, మన యొక్క ఫీలింగ్స్, మన యొక్క వర్డ్స్ అనేది మన యాక్షన్ పార్ట్ లోకి యూనివర్స్కి వెళ్ళి అక్కడ నుంచి రిటర్న్ వచ్చేదంతా నీ ఏవైతే నువ్వు రిలీజ్ చేస్తున్నావో, నువ్వు ఏదైతే ఇస్తున్నావో అదే నీ దగ్గరికి రావడం జరుగుతుంది. నువ్వు ఒకరి గురించి చెడుగా మాట్లాడితే నీకు చెడుగే నీ లైఫ్ లోకి అట్రాక్ట్ కావడం జరుగుతుంది. ఒక వ్యక్తి గురించి నువ్వు పాజిటివ్ గా మాట్లాడితే అలాంటి పాజిటివ్ పీపుల్స్ నీ లైఫ్ లోకి రావడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే కొన్ని సిచ్యువేషన్స్ లో కొందరికి మాత్రమే ఇలాంటి కొన్ని నాకే నా లైఫ్ లో ఇలాంటి పరిస్థితులు జరుగుతుంటాయి జరుగుతుంటాయి అని చెప్పి అంటారు. అది అనడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు అలాంటి థాట్స్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క వర్డ్స్, మీ యొక్క ఫీలింగ్, మీ యొక్క యాక్షన్ పార్ట్ అనేది పాజిటివ్ వేలో ఉంచుకోవడానికి ట్రై చేయండి. సెకండ్ వచ్చేసి హ్యాపీగా ఉండడానికి హార్డ్ రూల్స్ ని బ్రేక్ చేయండి. చిన్న చిన్న మూమెంట్ మన ఒక మనం మాట్లాడగలుగుతున్నాం, మన వర్క్ మనం చేసుకోగలుగుతున్నాం కాబట్టి వాటికి హ్యాపీ మూమెంట్ గా ఫీల్ కండి. ఇలాంటి రూల్స్ అనేది సెట్ చేసుకోండి. లైఫ్ స్టైల్లో లైఫ్ లో ఆనందంగా ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. మీరు అనుకున్న ఫీల్ లో ముందుకు రావచ్చు.